Welcome to Point Blank. Hello నిరుద్యోగి చెలో indira park అనే పిలుపు మేరకు విద్యార్థులందరూ ఇక్కడ ధర్నా చేయడానికి పూనుకున్నారు. సో మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎందుకు ఈ ధర్నాకు వచ్చారనేది. చెప్పండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
బ్రదర్, నా పేరు దిలీప్ కుమార్, నేను కామారెడ్డి జిల్లా నుంచి వచ్చాను. చలో indira park అన్నారు కాబట్టి నేను కామారెడ్డి జిల్లా నుండి డిఎస్సిలో mega dsc అని చెప్పేసి మాకు పోస్టులు పీఈటీ పోస్టులు 1600 చిల్లర ఖాళీలు ఉంటే కేవలం 182 పోస్టులు మాత్రం ప్రభుత్వం వేసింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏమి ఇచ్చాడు? ప్రతి హై స్కూల్కి ఒక పీఈటీ వేస్తా అన్నాడు. కానీ ఇప్పుడు కేవలం 182 పోస్టులు వేసి మాకు మొత్తం మా నిరుద్యోగులకు అన్యాయం చేసిండు. మొదటగా మా పీఈటీ అభ్యర్థులకు మాత్రం అన్యాయం చేసిండు. మినిమం 1,00,000 మంది మేము ఉన్నాం అభ్యర్థులు.
అంటే అన్యాయం అంటే ఏ విధంగా అన్యాయం చేశారంటే ఏం చెప్తారు మీరు?
కానీ ప్రతి హై స్కూల్లో మన మేనిఫెస్టో ఏం చెప్పారు? ప్రతి హై స్కూల్లో ఒక పీఈటీ అన్నాడు. 4600 పీఈటీలు ఉన్నాయన్న, మొత్తం స్కూళ్ళు ఉన్నాయి. అందులో కేవలం 2900 మాత్రమే పీఈటీలు ఉన్నారు. మిగతా 1670 మంది పోస్టులు ఉంటే మీరు కావాలని 182 పోస్టులు వేశారు. ఆల్రెడీ మేనిఫెస్టో కూడా ఉంది ఇక్కడ. ఏమని ప్రతి హై స్కూల్కు మీ పీఈటీ నియమిస్తాం, క్రీడా ప్రాంగణాన్ని ఇస్తాం. పీటీఆర్ అన్న 182 పోస్టుల, గత ప్రభుత్వం 164 పోస్టులు వేసింది, ఇప్పుడు మీరు 182 పోస్టులు వేసారు. అంటే ఇదన్నా మీరు మా దగ్గర నుండి నిలబడేది. మీరు మేనిఫెస్టో ఇచ్చారని కానీ మేము అందరం మీతోటి, మా నిరుద్యోగుల పాలనే కదా, ప్రజల పాలనే కదా, మేము అందరం మీకు ఏకగ్రీవంగా మేము ఎన్నుకున్నది. ఇప్పుడు మీరు మా పక్షాన ఏమున్నట్టు? దయచేసి మీరు ప్రతి హై స్కూల్లో పీఈటీ నిలబించాలి. మెగా డిఎస్ అన్నట్టు మెగా డిఎస్ వేయండి అన్న, మీరు ప్రజల మాతో మీరన్నా మేనిఫెస్టో మీరు వచ్చారు, అదొకటి గ్రహించండి అని నేను కోరుతున్నాను.
Okay, thank you. So మీ పేరన్నా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ఈ ధర్నాకు పూనుకునే మే కారణం?
నా పేరు వచ్చేసి, మాది వచ్చి నల్లగొండ అన్న. నా పేరు రత్నశేఖర్ రెడ్డి బి. మా ఇష్యూ ఏంటంటే, అశోక్ సార్ చెప్పినట్టు మొన్న రీసెంట్గా గ్రూప్ 1 అయిపోయింది, ఓకే పర్ఫెక్ట్ అయ్యింది. ఇప్పుడు group 2 అండ్ గ్రూప్ 3 అనేది ఇప్పుడు ఎగ్జామ్ జరగబోతున్నాయి. దాంట్లో కావాల్సిన పోస్టులు కొంచెం పెంచాలని మేము కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం పెట్టినట్టు ప్రాసెస్ లేక 1:100 లెక్క పెడితేనే మళ్ళీ విద్యార్థులకు మంచిగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే లైక్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఎంత ఉన్నాయంటే గ్రూప్ 2కి 783 పోస్టులు ఉన్నాయి. సో ఇప్పుడున్న దాంట్లో కొంచెం పెంచితే మంచిది. ఎందుకంటే పోస్టులు లేవని కాదు, ఉన్నాయి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సేమ్ ఎగ్జామినేషన్ ఎట్లా పెట్టిందో, ఏ విధంగా అయిందో మనందరికీ తెలిసిందే. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రజలు కావాలనే మళ్ళీ కాంగ్రెస్ని కోరుకున్నారు. ఈ పరిపాలన కొంచెం కొంచెం మంచిగా మనకు సదుపాయంగా ఉంటుంది, మనకు కావాల్సిన అది ప్రొవైడ్ చేస్తానే చాలామంది కోరుకున్నారు. కానీ ఎగ్జామ్ పెట్టారు గ్రూప్ 1 ఓకే, కానీ గ్రూప్ 2 కూడా సంబంధించింది కూడా ఏంటంటే కొంచెం పోస్టులు పెంచాలి, వాళ్ళకి కావాల్సిన టైం ఇవ్వాలి. అంటే పోస్ట్ పోన్ కూడా అవసరం లేదు, జస్ట్ వాళ్ళు ఏమడుతున్నారు, they're only asking for the time giving only, time ఇవ్వాలి. టైం ఇస్తే దాన్ని బట్టి వాళ్ళు అవుతారు. కానీ అదేవిధంగా పోస్టులు కూడా ఉన్నాయి, పెంచొచ్చు, అది చేయాలనుకుంటే పెంచొచ్చు, గ్రూప్ 2లో పెంచొచ్చు, గ్రూప్ 3లో కూడా పెంచొచ్చు.
అంటే దానికి సరిపడా గ్రూప్ 2కు పెంచొచ్చు అని మీరు ఎలా అంటున్నారో, సో దానికి వేకెన్సీస్ ఉన్నాయా, మరి ఖాళీలు ఉన్నాయా అని?
అన్న పబ్లిక్ డొమైన్లో తీసుకుంటే ప్రతి ఒక్క దాంట్లో ఖాళీలు ఉంటాయి అన్న, ఇది ఫ్యాక్ట్ చెప్తున్నా. సో నాకేంటని I'm not, నేనేం పెద్ద అడ్మినిస్ట్రేషన్ బ్లాగర్ కాదు నాకు చెప్పడానికి. ప్రతి ఒక్క దాంట్లో ఖాళీలు ఉంటాయి. ఎందుకంటే ఇది మనకున్న ఏవద్ద 100%లో కూడా 3% గవర్నమెంట్ ఉంటుంది. 3% గవర్నమెంట్ అంతే మనకున్న జనాభాలో తీసుకుంటే వస్తుంది, బరాబర్ వస్తుంది. అది ఇంకా దానికన్నా ఎక్కువ రావచ్చు. కానీ అక్కడ మెన్షన్ చేసింది 2000 ఉండొచ్చు, 2000 కన్నా ఇంకా ఎక్కువ ఉండొచ్చు. కానీ మా హోప్ ఏంటంటే, సరే నేను ఎగ్జాక్ట్గా మేము 2000, 1900, 1700 చెప్పట్లే కదా.
ప్రధానంగా డిమాండ్ ఏంది మీరు?
ప్రధాన డిమాండ్ ఏంటంటే పోస్టులు పెంచాలి. వాస్తవానికి పోస్టులు పెంచితే మంచిది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడు పిల్లగాళ్ళు కూడా ఒక పడక పడక ఒకే సమయం ఉంటుంది కాబట్టి వీళ్ళు క్రూషల్ టైం కూడా ఇదే. సో ప్రిపేర్ అయ్యి రావడం కూడా పోస్టులు ఉన్నా కూడా సరే ఒక మార్క్తో పోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది, అట్లా కూడా ఉంటుంది కాబట్టి దానివల్ల బెనిఫిషియరీ ఉంటుంది వాళ్ళకి. అదన్న.
సార్, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి అని చెప్పేసి, ప్లస్ ఏమంటారు గ్రూప్ 1 1:100 తీయాలి అని చెప్పేసి గత ప్రభుత్వం మాకు ఏదైతే హామీలు చెప్పిందో ఖచ్చితంగా అవి మాకు నెరవేర్చాలి సార్. అప్పుడు నిరుద్యోగులు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఏర్పడడానికి నిరుద్యోగుల్ని వెంటేసుకొని తిరిగిండ్రు. ఇప్పుడు నిరుద్యోగులు ఎందుకు కనిపించట్లేరు సార్? ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మా పోస్టులు పెరగాలి, పెంచి మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయండి. లేదు అంటే ఇది ఇంకా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా నిరసనలు కొనసాగుతూనే ఉంటాయి.
సో మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా జరిగింది. గ్రూప్ 1 ఎగ్జామ్ ఎలాగో చెప్పినట్టుగా చేస్తారు, గ్రూప్ 2 కూడా చేస్తున్నారు. సో మరి ఇంకా మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఒక్కటే సార్, లాస్ట్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో హామీలు ఇస్తామన్నారు, ఏమంటే విద్యార్థులకు మేము ముందుగా ఉండి నడిపిస్తామన్నారు. ఇప్పటిదాకా ఏది లేదు సార్. జాబ్ క్యాలెండర్ అన్నారు, అది కూడా లేదు. అట్లీస్ట్ మా డిమాండ్ ఒక్కటే, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, డిఎస్సి నోటిఫికేషన్లు పెంచాలి, అండ్ GO 46 అన్న వాళ్ళకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఈరోజు ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాం సార్.
మొన్న యూజీసీ నెట్ ఎగ్జామ్ జరిగింది, నిన్న లీక్ అయింది, దీనిపైన ఏం మాట్లాడతారు మీరు?
సార్, ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా పేపర్ లీకేజ్ ఇష్యూస్ అయినాయి సార్. ఇది రాష్ట్రాల్లోనే జరిగితే దేశంలో జరగడం ఆలోచించండి. ఎందుకంటే ఈ వ్యవస్థ అనేది రాజకీయ మీద పోతుంది. విద్యకి ఎప్పుడైతే ప్రియారిటీ ఇస్తాడో అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకు పోతాయి సార్. పేపర్ లీకేజ్ జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని కఠిన చర్యలు ఇస్తేనే రేపు పొద్దున ఎలాంటి తప్పులు చేయాలన్నా కూడా ఇలా ఉండదు వ్యవస్థ.
సో ప్రధానంగా డిమాండ్ ఏంది మీది?
ప్రధానంగా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి సార్. గ్రూప్ 1 1:100 చేయాలి అండ్ GO 46 అనేది క్యాన్సిల్ చేయాలి, డిఎస్సి పోస్టులు పెంచాలి.
Thank you.
Thank you.
ఈరోజు కేవలం విద్యార్థులు నిరుద్యోగుల యొక్క ఓట్లు దండుకోవడం కోసమే వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి ఆచరణకు సాధ్యం కాకుండా ఈరోజు హామీలు ఇచ్చినట్టు ఇచ్చి నిరుద్యోగుల యొక్క అవసరాలను వారి యొక్క ఎమోషన్స్ను వాడుకొని ఈరోజు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గడిచినటువంటి 6 నెలల్లో కూడా ఈనాటికి కూడా వారు చెప్పినటువంటి విధంగా జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సిను లేదు, గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు పెంచుతామన్నారు, అది కూడా లేదు. మరి అంతేకాకుండా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 28,000 వేకెన్సీలు ఉన్నాయి టీచర్లు, విద్యాశాఖలో 28,000 టీచర్ పోస్టులు ఉన్నాయి అనేసి మాట్లాడినటువంటి కాంగ్రెస్ నాయకులు ఈరోజు అధికారంలోకి వస్తే 11,000 ఎట్లా కుదించబడతాయి? దానికి 28,000 వేస్తే mega dsc అవుతుంది, కానీ 11,000 వేకెన్సీలతో నోటిఫికేషన్ ఇచ్చి మేము mega dsc ఇచ్చినామనేసి జబ్బలు జరుస్తూ ఉన్న కాంగ్రెస్ పార్టీకి నేను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నా, ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వమైనా నిరుద్యోగుల ద్వారా, విద్యార్థుల ద్వారా, యువకుల ద్వారా నిర్మించబడుతుంది. అదే యువకులతోని కూల్చివేయబడతా ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం నిరుద్యోగుల మీద ఉన్నది. ఆ బాధ్యత తీసుకున్నాం కనుకనే ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రం నుంచి నలు జిల్లాల నుంచి కూడా ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా indira park వేదికగా ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్న క్రమంలో గతంలో మీరు ఏదైతే చెప్పిర్రో జాబ్ క్యాలెండర్ ఏదైతే యూపీఎస్సీ విధంగా ఈరోజు సంవత్సరానికి ప్రతి శాఖల నుంచి కూడా వేకెన్సీలు మేము డిస్ప్లే చేసి జాబ్ క్యాలెండర్ని అమలుపరిచి ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తామనేసి మీరు ఆ రోజు గొప్పలు చెప్తా ఉన్నారు. కనుక మీరు గడిచినటువంటి 6 నెలలు చేయకపోతే ఇంత వ్యతిరేకతను చవి చూస్తూ ఉన్నారు. ముందు ముందు 4-4.5 సంవత్సరాలు మీరు పాలించాల్సి ఉంటారు. కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఈ రాష్ట్రంలో తిరగలేని పరిస్థితి నిరుద్యోగులు తీసుకునే బాధ్యత మా మీద ఉంటుంది. కనుక ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి అయినా ఆనాడు రెచ్చగొట్టినటువంటి వాడు బల్మూరి వెంకట అయినా ఈరోజు విద్యార్థులను, నిరుద్యోగులను ఆ రోజు రోడ్ల మీదకి తీసుకొచ్చి వారి యొక్క త్యాగాలతోని, వారి యొక్క కష్టార్జితంతో ఈరోజు నిన్ను గద్దెనెక్కిస్తే నువ్వు పోయి ఈరోజు మండలిలో కూర్చున్నావు. కానీ ఏనాడు కూడా విద్యార్థుల పక్షాన మాట్లాడతలేవు. ఇప్పటి కూడా 6 నెలలు గడుస్తూ ఉన్నది. బల్మూరి వెంకట ఏడబన్నావు నువ్వు? ఆ రోజు 46 జీవో ప్రెసిడెంటల్ ఆర్డర్తో వచ్చింది, అది సాధ్యం కాదు, దాన్ని రద్దు చేయడం సాధ్యం కాదని మినిమం అవగాహన ఉన్నోడు ఎవడైనా చదువుకున్న వ్యక్తికి ప్రెసిడెంటల్ ఆర్డర్ రాష్ట్రపతి ఆదేశాలతో వచ్చినటువంటి జీవోని రద్దు చేయడం ఎవరి తరం కాదు, ఏ ప్రభుత్వాలు సాధ్యం కాదు అనేసి అవగాహన లేకుండా ఆ రోజు నిరుద్యోగులను రెచ్చగొట్టి రోడ్ల పాలు చేసి ఈరోజు నిరుద్యోగులను మళ్ళా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అదే రోడ్ల పాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సినటువంటి అవసరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్నది.
సో ఏదైతే ఇప్పుడు హరీష్ రావు, కేటీఆర్ ఇప్పుడు ఏదైతే నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడుతున్నారో, సో మరి గత 10 ఏళ్ళు పాలించిన వీరు ఎక్కడ పోయారంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా అంతకు ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10 ఏళ్ళు పాలించినప్పటికీ కూడా చేయలేనటువంటి ఉద్యోగ అవకాశాలు కేసీఆర్ గారి నాయకత్వంలో, ఎందుకంటే ఈ రాష్ట్రం కొట్లాడి తెచ్చుకోబడ్డది, ఈ రాష్ట్రంలో యువకుల యొక్క కాంట్రిబ్యూషన్ ఉన్నది, విద్యార్థుల యొక్క కాంట్రిబ్యూషన్ ఉన్నది అనేసి వారికి ఉద్యోగాలు ఇయ్యాలి అనేసి చిత్తశుద్ధితోని ఎక్కడ లేని విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు మీరు చూస్తూ ఉంటే నార్త్ స్టేట్లో కావచ్చు, సౌత్ స్టేట్లో కావచ్చు, ఏ రాష్ట్రంలో కూడా ఈ ప్రజలకు ఈ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించలేనటువంటి విధంగా పెద్ద ఎత్తున ఈరోజు 1,32,000 ఉద్యోగాలు కల్పిస్తే కూడా వాటిని తప్పుదోవ పట్టించి కన్ఫ్యూజన్ నెలకొల్పి విద్యార్థులను రెచ్చగొట్టి రోడ్ల పాలు చేసి వాళ్ళ జీవితాలను ఆగం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
అంటే గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించి కానీ, ఏదైతే గ్రూప్స్ సంబంధించి కానీ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా 2016లో గ్రూప్ 2 నోటిఫికేషన్ వేసి వాటిని భర్తీ కూడా వేసి వాళ్ళు ఇప్పుడు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. గ్రూప్ 1 విషయంలో ఆనాడేదో ఉద్యోగస్తులు వాళ్ళ స్వలాభం కోసం తప్పిదాలు చేస్తే కూడా వారిని చర్యలు తీసుకున్నటువంటి ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వానికి చిత్తశుద్ధి చాటుకున్నది. కనుక ఈరోజు ఏమైంది, ఆనాడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రక్షాళన చేస్తున్నాడు, టీఎస్పీఎస్సిని ప్రక్షాళన చేస్తున్నావు. ఈరోజు టీఎస్పీఎస్సీని ప్రక్షాళన పేరుతోని అదే అదే అవినీతి పరుడైనటువంటి మహేందర్ రెడ్డి, మీరు మాట్లాడినటువంటి డీజీపీగా ఉన్న మహేందర్ రెడ్డి అవినీతి పరుడని మీరే మాట్లాడిరు. ఆయన తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఎట్లా పనికొచ్చిండు? అదే టీఎస్పీఎస్సీ బోర్డు మెంబర్గా ఆంధ్ర వ్యక్తులకు ఎట్లా ఇస్తారు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పట్ల కానీ, ఈ రాష్ట్ర ఆత్మగౌరవం పట్ల కానీ, ఈ రాష్ట్ర అస్తిత్వం పట్ల కానీ ఇక్కడున్న వ్యక్తులకు, ఇక్కడున్న భావజాలం ఉన్నటువంటి వ్యక్తులకు అవగాహన ఉంటుంది. కానీ ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు టీఎస్పీఎస్సీ బోర్డు మెంబర్ చేస్తే ఈరోజు ఆ పోస్టులను కూడా మరి అమ్ముకోకుండా ఇంకేం చేస్తారనేసి భావిస్తున్నాం.
సో ఈ ధర్నా చౌక్ నుంచి ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి?
తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు జరిగినాయి. వందే మాతరం ఉద్యమం నుంచి మొన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కూడా విద్యార్థుల మీద వేసుకొని కొట్లాడినటువంటి సందర్భం చరిత్ర ఈ రాష్ట్రానికి ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు అంతా కూడా చైతన్యవంతులు. మీరు చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి హామీలు ఈరోజు నెరవేర్చడం లేదు. 100 రోజుల్లో జాబ్ క్యాలెండర్ ఇస్తున్నావు, ఇయ్యట్లేదు. డిఎస్సి, mega dsc అన్నావు, 11,000 కుదించినావు. ఈరోజు విద్యాజ్యోతుల పథకం కింద 10 పాస్ అయిన వాళ్ళకి 10,000, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి 25,000, ఎంఫిల్ పిహెచ్డి చేసి 5 లక్షలు నగదు బహుమతి అన్నావు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్నది, ఎవరికి బహుమతి ఇచ్చినావు నువ్వు? ఎవరికి కూడా నువ్వు చెప్పినటువంటి మాట ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈరోజు నువ్వు పాలన కొనసాగిస్తే విద్యార్థులుగా మేము చూసూకం. ఖచ్చితంగా మీరు చెప్పినట్టు హామీలను మీ మెడలు వంచి మేము అమలుపరుచుకునే విధంగా మా కార్యాచరణ ఉంటుంది.
అంటే ఏదైతే పెంచాలని మీరు డిమాండ్ చేస్తారో, ఒకవేళ పెంచని పరిస్థితిలో మీ పెంచని పరిస్థితి ప్రభుత్వం ఉంటే మీ కార్యాచరణ ఏంటి?
నేను అదే అంటున్నా, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఈ రోజు కూడా ఒక మాట దాటేసే ప్రయత్నం చేస్తున్నాడు భట్టి విక్రమార్క. అసెంబ్లీలో ఏం మాట్లాడినా ఆ రోజు 1:50 కాదండి, 1:100 వేయాల్సిన అవసరం ఉంటుంది ఈ రాష్ట్రంలో, చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది అన్నాడు. ఈరోజు అధికారంలోకి వస్తే అది చేయరా మీరు? అంటే మీరు ఉంటే ఒకటి, మీరు లేకపోతే ఒకటా? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకటి మాట్లాడతారు, రూలింగ్లకు వస్తే ఒకటి మాట్లాడతారా? వీటన్నింటి కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ ఉన్నారు. ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేయడానికి కూడా కారణం అదే. ప్రభుత్వాన్ని గద్దెదించేదాకా నిరుద్యోగులు కంకణ బద్దులై ఈరోజు పోరాటం కొనసాగిస్తారు.